చూపిస్తాను. చాలా క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకున్నాను కదండి, ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎగ్స్ అయితే తీసుకున్నాను కదండి, ఫ్రై అయిపోయిందని. ఇప్పుడు ఇందులోకి ఒక పది మెంతులు అయితే వేసుకోవాలి. పులుసు కాబట్టి టేస్టీగా ఉంటుందండి మెంతుల ఫ్లేవరు. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కానీ కరివేపాకు వేసుకో. పులుసులోకి కరివేపాకు కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని టమాటా ముక్కలు వేసాను. అలాగే టమాటాలు మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది కలుపుకొని టమాటా మెత్తబడిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. టమాటా మగ్గి చూడండి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం. కారం ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. ఇవి కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై అయింది కదండి మసాలాలన్నీ. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందాం.
ఇలాగా సరిపడగా పులుపు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చిందాక ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి పులుసు అయితే ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని ఎగ్స్ అయితే వేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత అయితే తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇగోండి దగ్గరికి అయితే అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.